భారీ వర్షాలకు ప్రకృతి తన సహజ అందాలతో స్వాగతం పలుకుతుంది. వరంగల్ జిల్లాలో బొగత జలపాతం విరజిమ్ముతూ తనదైన సహజ సౌందర్యాన్ని ప్రదర్శిస్తోంది. జలపాతాల అందాలు ఎంత ఆకర్షణీయమో అంతకంటే ప్రమాదకరం కూడా. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో తెలంగాణ నయగారాల పేరుగాంచిన బొగత జలపాతం వద్ద అధిక వరద నీరు చేరిపోయి అత్యంత ప్రమాదకరంగా వరద ఉధృతి పెరిగింది. ప్రమాదాలు పొంచి ఉండటంతో జలపాత సమీపంలోకి సందర్శకుల్ని అనుమతించడం లేదు అధికారులు. ములుగు జిల్లా వ్యాప్తంగా వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. జిల్లాతో పాటు ఎగువన ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలతో బొగత జలపాతాలకు భారీగా వరద నీరు చేరుతోంది. ఈ వర్షాలు మరికొన్ని రోజులు కంటిన్యూ అయ్యే అవకాశాలుండటంతో జలపాతాల వద్ద పరిస్థితి మరింత ప్రమాదకరంగా మారనుంది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. వరద పోటెత్తడం వల్ల ప్రమాదాలు పొంచి ఉన్నాయని అటవీశాఖ సిబ్బంది, పోలీసులు ముందస్తుగా చర్యలు చేపట్టారు. జలపాతంలో పర్యాటకులు స్నానాలు చేయటానికి, నీటిలోకి దిగటానికి అనుమతిని నిలిపివేశారు. ములుగు జిల్లా వాజేడు వెంకటాపురం మండలంలో కుండపోత వర్షం కురుస్తోంది. ఈ వర్షంతో చెరువులు, కుంటలు మొత్తం నిండాయి. పలు రహదారుల్లో నీరు వచ్చి చేరింది. సూరవేడు గ్రామం వద్ద రోడ్డుపై చెట్టు విరిగిపట్టడంతో కొంతసేపు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.